హాయ్ అండి. దేవి నవరాత్రుల బతుకమ్మ పండుగ 8వ రోజు క్షీరాన్నం నైవేద్యం చేస్తున్నానండి. స్టార్ట్ చేద్దాం మరి. హాయ్ అండి, అందరికీ దేవి నవరాత్రుల శుభాకాంక్షలు, బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. మన జయబేబీ నైవేద్యం క్షీరాన్నం అండి. స్టవ్ వెలిగిద్దామండి. గిన్నె పెట్టుకున్నాండి. ముందు కొంచెం వాటర్ వేసుకోవాలండి. ఇదిగోండి ఆవు పాలు వేస్తున్నాను. ఉట్టి పాలతోనే చేస్తున్నానండి. ఆవు పాలండి. మా పెద్ద మనవరాలు, మా అమ్మాయి గారు అమ్మాయి, మా చిన్న మనవరాలండి, మా అమ్మాయి గారు అమ్మాయి. పొంగొచ్చే కదండి. ఇప్పుడు ఆల్రెడీ నేను కడిగి నానబెట్టిన బియ్యం వేస్తున్నానండి. గృహప్రవేశానికి రసత్వానికి అయితే కడుక్కోమండి. ఇప్పుడు మామూలు నైవేద్యానికి అయితే బియ్యం కడుక్కుని వేసుకోవచ్చు. బియ్యం వేసాం కదా, ఒకసారి కలుపుకుందాం. మంట తగ్గించుకుందాం. ఇదిగోండి ఉడికింది కదా, కొంచెం ఉడకాలి. గ్లాసు పాలని తీసుకున్నానండి. గుప్పుడుతో గుప్పుడు బియ్యం తీసుకున్నానండి. లెక్క మీకు గ్లాసు పాలు గుప్పుడు బియ్యం. ఇంకొంచెం పాలు వేస్తున్నానండి. ఆవు పాలు ఇంచుమించు అర లీటర్ అండి. గుప్పుడు బియ్యానికి లెక్క, గుప్పుడు బియ్యానికి అర లీటర్ పాలు పడుతున్నాయండి ఆవు పాలు. అచ్చంగా పాలే, నీళ్ళు లేకుండా. అయిపోయిందండి. బెల్లం వేద్దాం. అన్నం ఉడికిపోయింది. క్షీరాన్నానికి పాలన్నం ఉడికిందండి. ఇందులో బెల్లం వేద్దాం. గుప్పుడు వేస్తున్నానండి. బెల్లం కరిగిపోతే చాలండి, ఎక్కువ అవ్వక్కర్లేదు. నేను పాలు పచ్చిపాలు వేసానండి, మరబెట్టిన పాలు కాకుండా పచ్చిపాలే. బెల్లం కరిగింది, పక్కన పెట్టేసుకుందాం. దీని మీద చిన్న పెనం పెట్టుకుని కొంచెం ఆవనెయ్యి వేసుకుని కొంచెం జీడిపప్పు వేపుకున్నాను. జీడిపప్పు వేగిందండి, పక్కన పెట్టేసుకున్నాను. స్టవ్ ఆపేసి ఇప్పుడు పరవంలోనండి జీడిపప్పు వేసి కలిపేసుకుందాం. ఇందులో ఇలాచీ పొడి ఏ పైన పర్లేదండి, అందులో ఉత్తి పాలతో ఉండాం కాబట్టి, కానీ లైట్గా వేస్తున్నాను ఇలాచీ పొడి. శుభ్రం కలిపేసుకుందాం. ఇప్పుడు అమ్మవారి నైవేద్యం బౌల్లో తీసుకుందామండి. పైన జీడిపప్పు వేసుకుందాం.
అమ్మవారి ఆశీస్సులతో 8వ రోజు నైవేద్యం క్షీరాన్నం రెడీ అండి. మీరు ట్రై చేసి చూడండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మానకండి.